గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో భాగంగా ఎల్లంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిని గుమ్ముల లావణ్య శ్రీనివాస్ ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ఈ నెల పద్నాలుగున జరగనున్న ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా లావణ్య శ్రీనివాస్ విస్తృత ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శించి ఉంగురం గుర్తుపై ఓటు వేసి ఆదరించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ఇంటర్ వరకు చదువుకున్న లావణ్యను సర్పంచ్గా గెలిపించేందుకు కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడైన ఆమె భర్త శ్రీనివాస్ తమ మేనిఫెస్టోను ప్రజల ముందుకు తీసుకెళ్తూ అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎన్నికల్లో తమను సర్పంచ్గా గెలిపిస్తే ప్రజల సమస్యలన్నింటినీ పరిష్కరించడంతో పాటు ఎల్లంపల్లి గ్రామాన్ని అభివృద్ధిలో అగ్రగామిగా నిలిపేలా కృషి చేస్తామని సర్పంచ్ అభ్యర్థిని గుమ్ముల లావణ్య శ్రీనివాస్ చెబుతున్నారు. పద్నాలుగున జరిగే పోలింగ్లో ఉంగరం గుర్తుపై ఓటు వేసి తమను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు.
మనం వాడితే మాట చేయాలి సాయం అంటేనే సేవకు పాయం. పేదల కోసం నిలబడతది, న్యాయం కోసం గట్టిగా అడుగుతది. కన్న కలలు మారాలి నిజం, గెలుపు మన ధర్మం. మురికి వాడలు మెరిసేలా చేయాలి, మన సర్పంచ్ పీఠం ఎక్కించాలి. నాయకుడు అంటే మాటల మనిషి కాదు, పనుల మనిషి, అపనుల మనిషి.
ఎల్లంపల్లి గ్రామ ప్రజలకు నమస్కారం. నా పేరు గుమ్ముల లావణ్య. ఎల్లంపల్లె వాస్తవ్యురాలిని. గ్రామ అభివృద్ధి ధ్యేయంగా మీ ముందుకు వస్తున్నా. గ్రామ సమస్యలపై రోడ్లు, డ్రైనేజీ, త్రాగునీరు, వీధి దీపాలకు సమస్యలకై పరిష్కారానికై మీ ముందు ఉంటానని తెలియజేస్తున్నాను. ఎల్లంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నా. ఉంగరం గుర్తుకే ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి.
పల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. సర్పంచ్ అభ్యర్థిగా గుమ్ముల లావణ్య మా భార్య ముందుకు వస్తున్నది. ఉంగరం గుర్తుకు ఓటేసి మమ్మల్ని గెలిపించండి, ఆశీర్వదించండి.